Hi Vaishu.
Hi sir.
Hi Ketika.
Hello sir.
ఎలా ఉన్నారు?
Super.
బాగున్నారు.
చెప్పకండి, నేను చెప్తా. సూపర్ ఉన్నారు. ఏంటి వైషు, ఈ సినిమాలో ఇద్దరు లవర్స్ అనుకుంటా?
సార్. అవును సార్.
ఒకసారి ప్రపోజ్ చేయొచ్చుగా, చూస్తాం. ఎలాగా షూటింగ్లోకి రాలేదు.
ఏ ఈఎంఐ కాదు.
ఏ ఈ అమ్మాయి అంటావు?
I love you Buchi sir. Yeah, మీరంటే బాగా ఇష్టం సార్.
అవునా? ఓకే. అంటే మొదటి సినిమా ఇచ్చాం కాబట్టి ఏదో ప్రేమతో చెప్పండొచ్చు. కేతిక నువ్వు చెయ్యి, ఒకసారి ప్రపోజ్ చేయొచ్చు కదా వైషుకి.
Love you Buchi sir.
Thanks.
ఓ నాకు అర్థమైంది.
Fabulous movie Uppena.
Thank you so much.
Yeah.
ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నా దానికోసమే. నాకు అర్థమైంది ఏంటంటే మీరిద్దరు లవర్సే, బట్ ఇద్దరు ఒకరికొకరు మాట్లాడుకోరని. మీరిద్దరు మాట్లాడుకోవాలంటే నాలాంటి థర్డ్ పర్సన్ ఒకరు కావాలని.
ఎస్ సార్, డెఫినెట్గా కావాలి.
ఎందుకు అలా ఈగోసా? అలా చూసుకోకండి. మీరిద్దరి మధ్య లవ్ ఉంది కానీ మాట్లాడుకోరు, ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఈగో ఉందని.
నా లవ్లో ఈగో కనపడుతుందా సార్?
సార్ మరి నా లవ్లో కనపడుతుందా?
మీ ఇద్దరి లవ్లో టన్నులు టన్నులు ఈగో కనిపిస్తుంది.
ఈగోలెస్ లవ్ సార్ నాది.
ఖుషీ మూవీలో భూమికా గారిలాగా, కళ్యాణ్ గారిలాగా అది ఎంత పెద్ద హిట్ అయింది ఈగోస్ అంటే. అంటే ఈగోస్తో ఉన్న ప్రేమే అందంగా ఉంటుంది, రంగరంగ వైభవంగా. మొదలు పెడదాం.
Yes sir.
Okay Vaishu, ఏంటి టీజర్ చూశాను, టీజర్లో ఏ వంకర పనులు ఏ చేసామని అలీ గారు చెప్తున్నారు.
sir
ఏంటి ఆ వంకర పనులు?
చాలా వంకర పనులు చేశాను సార్, కానీ అమ్మాయితో మాట్లాడకుండా చేశాను అనమాట బేసిక్గా.
అవునా? ఏ
నాకు ఈగో కొంచెం లైట్గా ఉంది సార్ బేసిక్గా, తెలియకుండా చిన్నప్పటి నుంచి ఆ ఈగో పెరిగిపోయింది నాకు
ఈ రేంజ్ ఉంటే
చాలా ఈగో సార్,
కదా.
బయట బయట అది షూటింగ్లోనేనా?
స్టార్ట్ టు ఎండ్.
షూటింగ్లోనే సార్ క్యారెక్టర్, షూటింగ్లో సార్
షూటింగ్లో ఆల్సో
బయట కూడా క్యారెక్టర్ మెయింటైన్ చేస్తున్నా అలా.
అంతే. అది లేదు బయట కాదు shooting.
not much difference between the character and him, very similar.
Hello,
Hello,
outside I'm the nicest person.
మూవీలో also పరేషాన్ करता है అండ్ రియల్ में ఆల్సో పరేషాన్ करता है.
పరేషాన్ అసలు ఏం చేయను సార్, చాలా మంచివాడు నేను, మీకు తెలుసు కదా.
हाँ, ऐसे ही रहता है sir.
అంటే ఇగో అన్న మంచోడులే, ఇగో నాకు తెలుసు బాబు.
సార్ నిజం అనుకుంటారు సార్.
నిజమే కదా? కాదు కాదు, అబద్ధం. ఇగో అన్న మంచోడు కదా, వైషు మంచోడన్న చెడ్డపోయి మనకొద్దు.
అయ్యో
<laughs>
ఇంకా
చెప్పండి సార్,
ఇది థర్డ్ మూవీ కదా మీది?
Yes sir.
ఓకే, ఎలా ఉంది?
బాగుంది experience. I had a great time working with so many actors on the film and amazing actors like Prabhu garu, Naresh garu and Pragathi ma'am and Tulsi garu and the brothers and the sisters and <laughs>
నా గురించి కూడా కొంచెం చెప్పు.
ఇగో ఇగో ఉంది కదా, చెప్పదు.
పర్లేదు సార్, చెప్పచ్చు. ఓ 4 మార్క్స్ అని చెప్పు నా గురించి.
కొద్ది కొద్ది చెప్పు
4 points.
4 points
Yeah
Vaishu గురించి.
about your Vaishu, huh?
yeah yeah
Exactly.
About your Rasi.
Oof.
Oh.
I think very hardworking, very hardworking,
100 marks వేయచ్చు దీనికి.
and very disciplined,
ఇంకొంచెం
దీనికి కూడా వేయచ్చు.
very, very sweet, sweet, sweet co-actor.
దీనికి కూడా అమ్మాయిలకేమో, అమ్మాయిలకే స్వీట్ ఏమో.
మీకు లేనా స్వీట్గా ఇప్పుడు?
ఓకేలే, నేను 90% వేస్తున్నా.
Very, very, very sweet and humble, and very witty also.
Me Witty
Yeah. I think he's very witty.
లేదు సార్, ఏదో ఏదో కొత్త కొత్త పదాలు చెప్తున్నా.
So four good points.
నువ్వు చెప్పు. నువ్వు ఒక 4 చెప్పచ్చు కదా.
ఈ అమ్మాయి గురించి
Yeah, listen, good points we are talking about. अभी मैंने तुम्हारे bad दे बोले नहीं है.
బ్యాడ్ చెప్పు, బ్యాడ్ చెప్పు.
No.
లేదు బ్యాడ్ చెప్పు వైషు, బ్యాడ్ చెప్పు.
టెల్ టెల్.
अच्छा, bad points.
లేదు sir, చెప్పు, బ్యాడ్ పాయింట్ చెప్పు నా గురించి చెప్పు చెప్పు.
Bad points లేవా? 4 నీకు గుర్తుపెట్టుకో Vaishu, నీకు 4 గుడ్ పాయింట్స్ చెప్పిందంటే ఇంకా 96 బ్యాడ్ పాయింట్స్ ఉన్నాయని.
No, first you go. First you go with the four.
రియలీ?
నువ్వు అప్పుడు 4 చెప్పావు అనుకో bad points, 96 good ఉన్నట్టు.
లేదు సార్,
Oh, sir, see?
అందుకే
He knows.
మార్చేసా
<laughs>
చెప్పు.
ఈ అమ్మాయి గురించే.
4 bad points.
Bad points
So bad points.
ఏం చెప్పని.
Okay, fine.
Okay
Ketika bad points అంటే ఏం లేదు sir, actually to be very frank చాలా హార్డ్ వర్కింగ్ అమ్మాయి.
ఓకే
లాంగ్వేజ్లో కూడా మాట్లాడడానికి చాలా కష్టపడుతుంది, నేర్చుకుంటుంది. ఎక్కడ నాకైతే కష్టంగా కానీ బ్యాడ్ ఈ అమ్మాయి ఏంటిది అని ఎప్పుడు అనిపించలేదు.
సూపర్.
Very sweet, very
director గారు కూడా చెప్పారు చాలా చాలా బాగా యాక్ట్ చేసింది తను.
అవును.
Thank you, sir.
ఇంకా
బ్యాడ్ పాయింట్స్ అయితే ఏం లేదు సార్, మంచి అమ్మాయి.
ఇంకా లేదు, ఇంకా అలా అందుకే కదా ముందే బిస్కెట్ వేసింది నీకు, ఇంక చెప్పు.
I told you na, sweet, sweet co-actor. Third point. <laughs>
ఏంటి మరి నెక్స్ట్? అంటే ఇప్పుడు అంటే ఉప్పెన చేసేటప్పుడు నీకు నేరేషన్ అవ్వడానికి వచ్చినప్పుడు ఇక్కడ ఒకరు, అక్కడొకరు, ఇక్కడ ఒకరు, ఇక్కడ ఒకరు, ఒక 5-6 మెంబర్స్ ఉన్నారు.
5 మెంబర్స్ ఉన్నారు.
ఇప్పుడు ఇది ఎలా అన్నావు స్టోరీ? డైరెక్టర్ గారు వచ్చి చెప్పిన వెంటనే, గిరీష్ వచ్చి చెప్పిన
అంటే సార్ ఫస్ట్ కథ విన్నప్పుడు వీళ్ళందరూ వినాలని అనుకున్నా సార్ ముందే. సో అందుకే అంతమంది ఉన్నారు, లేదంటే అసలు ఎవరు ఉండేవారు కాదు, లేదా మీరు నేనే ఉండేవాళ్ళు. ఇది కూడా నేను ఒక్కనే విన్నా.
టెస్ట్లన్నీ నాకే పెట్టేసామంట.
Test sir, first movie sir అంతే. అంటే ఇప్పుడు ఇది చిరంజీవి గారు ఏం వినలేదు, బట్ నేనే చూసుకొని నేనే చేసుకున్నాను. బట్ ఫస్ట్ కథ చిరంజీవి గారి పైన జరగాలి, చిరంజీవి గారి చేతుల మీద జరగాలి అని ఆ సెన్స్తోనే అలా చేశాను.
బెటర్ నిజంగా.
లేదంటే అసలు మీకు కూడా అంత ఇబ్బంది ఉండేది కదా సార్.
అయ్యో నిజం ఉండాలి, ఎందుకంటే సినిమా చూసేటప్పుడు సినిమాని కొన్ని వేల మంది వందల మంది చూస్తారు కాబట్టి సినిమా కథ వినడం కూడా కొద్దిగా గ్రూప్ ఆఫ్ పీపుల్ వినడంలో తప్పులేదు, ఎందుకంటే మంచి జడ్జ్మెంట్ వస్తుంది, ఇన్పుట్ చేసుకోవచ్చు.
అంటే ఫస్ట్ మూవీకే అలా అనుకున్నా సార్, లేదంటే అసలు చేసి ఉండేవాడిని కాదు.
సూపర్. ఈ సినిమా చేయడానికి అంటే ఏమి అంటే నీకు?